అశ్వరావుపేట గ్రామ పంచాయతీ స్పెషల్ అధికారికి వినతిపత్రం ఇచ్చారు. దొంతికుంట చెరువులో గుర్రపు డెక్క మరియు సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలు రాకుండా చేయాలని, దొంతికుంట చెరువుని సాగునీరుకి త్రాగునీరుకి ఉపయోగించాలి, మంచినీరు గ్రామ పంచాయతీ ట్యాంకుల ద్వారాగా ప్రజలకు సప్లై చేస్తున్నారు కాబట్టి ఎటువంటి వ్యర్థాలు రాకుండా చేయాలని ఈరోజు గ్రామ సభలో వినతిపత్రం ఇచ్చాం గ్రామ గ్రామస్తుల తరపున. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వారికి షేర్ చేయండి. Thank you all of you.
నా పేరు ప్రసాద్, ఎంపీఓ, గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్. ప్రతి సంవత్సరం కూడా జీపీడీపీ అంటే గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ అని చెప్పేసి తయారు చేస్తాం. దాంట్లో భాగంగా మనకి ఏమేమి గ్రాంట్స్ వస్తున్నాయి, ఎంత వస్తున్నాయి, దానికి ఏం చేయాలి, మనం నెక్స్ట్ ఫర్దర్గా మనం ఏం చేసుకోవాలని దాని మీద ముందే ప్రణాళిక తయారు చేసి పెట్టుకోవాలి అన్నట్టు. మనకు తెలుసు ఎప్పటికైనా సరే మనకి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ బడ్జెట్ ప్రవేశ ప్రవేశిస్తూ ఉంటారు. బడ్జెట్ దాంట్లో మనకి ఎంత డబ్బులు వస్తున్నాయి ఏంది అనేది మనం చూసుకొని ఆ గైడ్లైన్స్ ప్రకారం మనకు వచ్చే గ్రాంట్స్ కూడా మనకి ఆరేడు రకాల గ్రాంట్స్ వస్తూ ఉంటాయి. దాంట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఫస్ట్ వచ్చేది మనకి ఎక్కువ మొత్తంలో వచ్చేది సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ ఎక్కువ వస్తుంది. తర్వాత వచ్చేసి మన స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. అది కాక మనం మున్సిపల్ వసూలు చేసేవి అవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా కూడా మనం చూసుకొని మనకి ఎంత గ్రాంట్ వస్తుంది, దానికి ఏమేమి పనులు చేయాలని చెప్పేసి ఒకటి యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. తయారు చేయడానికి కోసం మనం గ్రామ సభ అనేది కండక్ట్ చేస్తాం. దీంట్లో మనకి ఎక్కువ శాతం ఏంటంటే జీతాల బిల్లుల్లో లైట్లకి, తర్వాత వాహనాలు ఉన్నాయి మనకి, ఆ టీవీ వాటికి ఎక్కువ శాతం పోతూ ఉంటాయి. అవి పోగా మిగతా గ్రాంట్ ఏదైతుందో దాన్ని మన డెవలప్మెంట్ కోసం చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మన ఈఓ గారు రాసుకుంటారు. ఇవన్నీ కూడా మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. గ్రామ పంచాయతీ ఇప్పుడు నేను వస్తానే చెప్పారు, మనకి మున్సిపాలిటీ అయ్యే అవకాశాలు ఉంది. మెల్లగా నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మున్సిపాలిటీ అయితే అవుతుంది.
ఎందుకమ్మా
నేను చేసేది కాదమ్మా, జీవో రావడమే ఆలస్యం.
ఇంటి బిల్లు కట్టాలి సరిపోద్ది మీకు ఇంకా అనుకుంటున్నారు.
దీన్ని ఇప్పుడు మన కొనసాగించవలసిన మన ఏఓ గారిని కోరుతున్నాం. Thank you.
వినపడట్లా.
వీడియో తీస్తారు కాబట్టి తీసుకుంటారు.
ఈ సమస్య ఉంటే గట్టిగా చెప్పండి.
సమస్య ఏం లేదయ్యా, మాకు సంక్రాంతికి మా సిబ్బంది మొత్తానికి బట్టలు పెడతారు ఆయన. ఆ కిట్లో మా పిల్లలకి వండుకోవడానికి పెడతారని మా కోరిక చెప్పాలి. మా సార్ కూడా చేయమని మేము అడుగుతున్నాం.
ఓకే.
నేను నోట్ ఫైల్ పెడతా, సార్ని అడిగి ఏ పద్ధతి ఎలా అనేది లాస్ట్లో ఎలా ఇచ్చేవాడు, మరి అవి మరి యూనిఫామా యూనిఫామ్ కాకుండా వేరే వేరే యూనిఫామ్ ఒకటి అది వేరే ఏమన్నా మామూలుగా రోజువారీ మాట్లాడి సార్ చెప్పిన ప్రకారం నేను ఫైల్ పెట్టి పండగ ఉంది కాబట్టి ఏర్పాటు చేస్తాను.
కొంచెం బాగా కొంచెం బాగా
సార్ చెప్పిన
ఇరవై నాలుగు ఇరవై ఐదు అయిపోయినట్టే మనకి. ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే వచ్చే ఆర్థిక ప్రణాళిక మొత్తం మనం తయారు చేసుకుంటున్నాం. దాని ప్రకారం మనకి ఈవో గారు చెప్పినారు కదా, దాదాపు ఎనభై లక్షల దాకా గ్రాంట్ వస్తుందని చెప్పేసి.
హామీ పథకం నుంచి వాళ్ళు ఈరోజు తీర్మానం అడిగారు. యాభై వేల బ్యాగులు డెవలప్ చేస్తారు, దానిలో మొక్కల పెంపకం ఉంది, దానికి ఐదు లక్షలన్నర చిల్లరగా ఒక లక్ష యాభై వేలే మెటీరియల్ కాంపోనెంట్ ఉంది, నాలుగు లక్షల పైచీలకు వచ్చేసి నాలుగు లక్షల పైచీలకు వచ్చేసి వేజ్ కాంపోనెంట్ ఉంది. ఆ యొక్క నాలుగు లక్షల కూలీలు మన అశ్వారావుపేట నుంచి వెళ్ళి పనిచేయాలా, అవి మనమే వాడుకోవాలి. తీర్మానం ఇస్తాం. ఆ నర్సరీలో పనికి మన ఊరు నుంచే వెళ్ళటానికి మన జాబ్ కార్డుల ద్వారా పని వెంకటేశ్వరరావు మన జాబ్ కార్డులోనే లబ్ధి పొందాలా. నాలుగు లక్షలకే వాడికి ఈ రోజు ఆ డిపార్ట్మెంట్కి తీర్మానం రాసిస్తాం ఐదున్నర లక్షలకి. ఆ జనరేషన్ జరిగే ఆ మొక్కలకు సంబంధించిన పని మొత్తం మన వాళ్ళే వాడుకోవాలి నాలుగు లక్షలు. అది మీరు మీరు ఇక్కడ ఉన్నా కూడా అక్కడ మన దగ్గర నుంచి జాబ్ కార్డు ఉన్న వాళ్ళు ఆ పనికి వెళ్ళాలా. నరేష్ గారు మీరు మీరు పెట్టేది కూడా మా వాళ్ళే పెట్టండి ఆ నాలుగు లక్షలకి.
నర్సరీ ఎక్కడ సార్ అది?
నర్సరీ మా forest department nursery, forest department nursery.
ఇక్కడ ఇక్కడదేగా
దానికి ఈరోజు తీర్మానం ఈ రోజు ఇదే సభలో వాళ్ళకి సంబంధించినటువంటి వర్క్ ప్రొసీడింగ్ ప్రకారం తీర్మానం రాసిచ్చారు. దీని విధానం ఏంటో చెప్పండి. ఒకటి యూనిఫామా లేకపోతే అసలు ఏంటి చీర ఏంటి, దాని విధానం ఏంటి బట్టలు అనేది చెప్పండి.
జరిగే సార్ ఒకసారి సార్.
సార్ ఇటు చూడండి.
Okay sir, thank you.
గ్రామసభ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే జీపీడిపి గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి మనకి ఏదైతే central government fifteenth finance commission నిధులు ఏదైతే మనకి గ్రామ పంచాయతీకి ఇస్తుందో దాన్ని అన్టైడ్, టైడ్ అనే రెండు రకాల గ్రాంట్ల కింద తీసుకోవటం జరిగింది. దానిలో వచ్చేసి నలభై లక్షల సుమారు అన్టైడ్ గ్రాంట్స్, టైడ్ గ్రాంట్స్ వచ్చేసి ఒక అరవై లక్షల సుమారు గ్రాంట్కి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి బడ్జెట్ తయారు చేయడం కోసం ఈనాటి గ్రామ సభలో పెట్టడం అయింది. ఇట్టి గ్రామ సభకు సంబంధించి ప్రధానంగా ఈ గ్రామ సభలో ఈ యొక్క నిధులు వచ్చేసి పారిశుద్ధ్య నిర్వహణ, పారిశుద్ధ్య కార్మికుల జీతాలు, వాహనాలకి డీజిల్ పెట్రోల్ కొనుగోలు, అలానే వచ్చేసి కచ్చా మురుగు కాలువల నిర్వహణ, మంచినీటి పైప్ లైన్ల నిర్వహణ, అలానే వచ్చేసి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించేసి అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించేసి వాటి అవసరాలైనటువంటి వాష్రూమ్సే కానివ్వండి, అలానే గేట్లు, ఫెన్సింగ్, మెస్ ఫెన్సింగ్లు కానివ్వండి, వాటి విషయమై కన్సైన్డ్ సంబంధిత శాఖలకు సంబంధించినటువంటి అంగన్వాడీ టీచర్లు ఈరోజు ఆరు సెంటర్లకు కావాల్సినటువంటి అవసరాలు చెప్పడం జరిగింది. అలానే ప్రాథమిక వైద్య కేంద్రాలకు సంబంధించి నాలుగు చోట్ల మెన్స్ ఫెన్సింగ్, గేట్లు కావాలని ఆ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి హెచ్ఈఓస్ వచ్చి వాళ్ళు చెప్పడం జరిగింది. అలానే వచ్చేసి మనకి ప్రధానంగా వచ్చేసి గుర్రపు డెక్క తొలగింపు కార్యక్రమం గురించి ఒక అప్పీల్ ఇవ్వటం జరిగింది. దొంతికుంట చెరువుకు సంబంధించి గుర్రపు డెక్క తొలగింపు, అలానే వచ్చేసి గ్రామ పంచాయతీ నూతనంగా నిర్మాణం చేస్తున్నటువంటి సెప్టిక్ ట్యాంక్, అదే నూతనంగా నిర్మాణం చేస్తున్నటువంటి డ్రైనేజీ నుంచి సెప్టిక్ ట్యాంకులు గ్రామ పంచాయతీలో వివిధ ఇంటి యజమానులు వదలకుండా చర్యలు తీసుకోవాలని చెప్పారు. వీటి విషయమై అప్పీల్స్ వచ్చినాయి, వాటిని తీసుకోవటం జరిగింది. వాటి మీద చర్యలు కూడా గతంలో కూడా తీసుకోవటం జరిగింది. ముందు ముందు కూడా ఎటువంటి రకాల సెప్టిక్ ట్యాంక్ పైపులు వాటిని డ్రైన్లో వదలకుండా, మంచినీటి చెరువుకి వెళ్లకుండా, దొంతికుంట చెరువుకి వెళ్లకుండా కాపాడే దానిలో గ్రామ పంచాయతీ కూడా బాధ్యత తీసుకుంటుంది. అదేవిధంగా గుర్రపు డెక్క విషయమై మేము దానికి సంబంధించి ఉన్నతాధికారులకు మేము తెలియపరుస్తాం. ఎందుకంటే అది పెద్ద పని విషయమై గుర్రపు డెక్క తొలగింపు ఏ ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడి మేము దాన్ని సహకరిస్తామని ఈ గ్రామ సభ ముఖంగా తెలియపరచడం జరిగింది.